పూరి జగన్నాథుడు ప్రతిరోజు భోజనం చేశాక పాన్ తింటాడు అని మీకు తెలుసా? ప్రభుదాస్ అనే భక్తుడు జగన్నాథుడికి పరమ భక్తుడు. ప్రతిరోజు తన చేతులతో పాన్ చేసి జగన్నాథుడి ఆలయానికి తీసుకుని వెళ్లేవాడు. కానీ ఎన్నిసార్లు పాన్ పెట్టినా కూడా జగన్నాథుడు తినేవాడు కాదు. ఎప్పటికైనా నా ప్రభువు నేను చేసిన పాన్ తింటాడు అనుకునేవాడు. ఇదంతా జగన్నాథుడు నవ్వుతూ గమనిస్తూ ఉంటాడు. ఒకరోజు రాత్రి ప్రభుదాస్ నిద్రపోతూ ఉండగా ఒక యువకుడు ఇంటికి వచ్చి ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి అని అడుగుతాడు. అతను చూడడానికి బ్రాహ్మణ కుమారుడులాగా ఉంగరాల జుట్టుతో ఎంతో అందంగా ఉంటాడు. అతని ఇంట్లో రేపు జగన్నాథుడి కోసం చేసిన పాన్ ఒక్కటే ఉంటుంది. సరే అని ఆకలితో ఉన్న ఆ యువకుడికి ఆ పాన్ ఇస్తాడు. అతను అది తిని ఆహా ఎంత బాగుంది అని తిని వెళ్లిపోతాడు. మరుసటి రోజు అతను ఇంకొక యువకుడిని పిలుచుకొని వస్తాడు. ప్రభుదాస్ సరే అని ఇద్దరికి పాన్ చేసి ఇస్తాడు. మరుసటి రోజు ఆ ఇద్దరు యువకులు అలాగే ఒక అమ్మాయి కూడా వచ్చి ఆసక్తితో